అంటే ఇప్పుడు నార్మల్గా చైల్డ్ యాక్టర్గా నువ్వు రావడం, శివాజీ గారు, రజనీకాంత్ గారితో, కమల్ హాసన్ గారితో, వీళ్ళందరితో చేయడం వేరు. బట్ అది చేస్తున్నప్పుడు కొంతమంది హీరోయిన్లు కూడా ఆ సినిమాలో ఉంటారు. అంటే ఆ టైంలో పెద్ద హీరోయిన్స్ ఎవరు కదా, నీకెవరు ఇన్స్పిరేషన్ నార్మల్గా హీరోయిన్గా?
అంటే not just looks wise or performance wise, even her behaviour.
అవునా?
తను ఎలా బిహేవ్ చేస్తుంది సెట్లో, how focused she is. ఒక సీన్ చెప్తే, ఒక డైలాగ్ ఇస్తే అది ఎంత ఫోకస్ చేసుకుని, అది ఎంత కాన్సన్ట్రేట్ చేసి, ఎంత తొందరగా నేర్చుకుంటుంది, ఎంత బాగా చేస్తుంది, ఇవన్నీ I used to keep hearing a lot. Hearing కాదు, నేను చూసాను కూడా.
Okay.
తనతో చిన్నప్పుడు నేను వర్క్ చేశాను. రెండు సినిమానా మూడు సినిమాలు ఏదో చేశాను నేను. కొడతరాచు, బాబులు గాడి దెబ్బ అని, I think some 2-3 films I did.
Okay.
So constantly I used to see her, and even after that also I used to listen a lot. I used to hear a lot about her.
Oh,
So that was like always there, and I always liked her. నాకు తనంటే చాలా ఇష్టం. తన పర్ఫార్మెన్స్ కానీ, తన స్టైల్ సెన్స్ కానీ, తన డాన్స్ కానీ, I'm dressing sense, yeah, fashion sense.
dressing sense,
So I always very fond of Sridevi garu.
very disciplined artist కదా, very disciplined చాలా.
Yes, yes,
అంటే ఇందాక నువ్వు అన్నట్టుగా వెరీ ఫోకస్డ్ తన వర్క్ మీద.
yes, yeah.
సెట్లో వాళ్ళతో వీళ్ళతో చిట్ చాటింగ్లు గట్రా తెలియవు ఆవిడకి అసలు.
లేదు, yeah.
I remember.
When I was a heroine, I used to sit and ఇది చెప్పాలా అని తెలియటం లేదు.
చెప్పచ్చమ్మా, ఇవాళ రేపు అన్ని everything is open, everything is open.
I used to sit and read comic books because that was my age, 14, 15 లో.
Okay, yes,
Then slowly they said, comics నుంచి you should start, ఏంటి నావెల్స్ చదవాలి అని చెప్పి, అప్పటి నుంచి తర్వాత ఎనిడ్ బ్లైటన్ కొంచెం ఎదిగాను.
English
ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఎదిగాను. ఏంటి, what's that name, Sidney Sheldon,
Sydney,
John Grisham. So people used to like recommend, ఇది చదువు, అది చదువు అని they used to say.
yes,
So some from comics to <laughs> yeah, I used to, then I used to అన్నీ చదువుతాను.
Grisham,
తమిళ చదువుతాను, English, mostly it's English novels.
English novels. అదే ఇందాక నేను బ్యాడ్ స్టూడెంట్ అని ఎందుకన్నానంటే, you are a great actress, you are a busy actress, that 100% makes person a bad student.
<laughs> Yeah. Yeah, I know, but I didn't get 100 out of 100, but at least 60 I was okay.
కానీ
50, 60. <laughs> అంతే చేయగలను అప్పుడు. I was like average.
just average best, average best.
Yes.
60 అంటే what you call first class marks.
అవునా?
60 out of 100 60 వస్తే
Oh, I thought some 90 is first class. కాదా?
no no no, 60 is first class, 60 below అయితే సెకండ్ క్లాస్.
Oh. Oh, okay.
ఇంకా కిందకి వెళ్తున్న కొద్దీ third class, fourth class, fifth class, failure.
Oh. <laughs> ఓకే.
నేను ఎందుకన్నానంటే, you speak a very good English. నాకు ఎప్పుడు నేను అనుకుంటుంటా, ఈ మీనాకి ఎలాగొచ్చింది ఇంత మంచి ఇంగ్లీష్ అనుకునేవాడిని. But you are telling that you did your MA history.
Yeah! MA history చేశాను. నేను చాలా బుక్స్ కూడా చదువుతూ ఉంటాను.
Exactly.
So I guess.
Yes.
Yeah!
నార్మల్గా ఎంతవరకు చదివావు నువ్వు? Till what point you could complete?
Eighth.
Eighth.
Eighth standard.
అయితే నువ్వు అక్కినేని నాగేశ్వరరావు కన్నా ఎక్కువ చదివావు.
<laughs>
నాగేశ్వరరావు ఐదో క్లాసే.
నిజంగానా?
ఆయన చెప్పేవారు, "I'm fifth class post graduation" అనేవారు ఆయన.
oh! ఓహ్!
సో ఆయన కన్నా మూడు క్లాసులు ఎక్కువ చదివావు నువ్వు.
ఓకే.
సో ఆయన కెరీర్ అంత కెరీర్ ఉంటుంది నీకు.
<laughs> అమ్మో! ఆయన career is like అయ్యో!
Longest career. అంటే ఇప్పుడు భానుమతి గారు, వీళ్ళందరూ, ఇప్పుడు లక్ష్మి గారు.
యాహ్!
సి, లక్ష్మి గారు ఆవిడ age old actress, but still very active, energetic.
Yes. Yes. అవును.
అన్ని షోలు, టీవీ షోలు అవన్నీ.
అవును.
ఎవరు ఆవిడని ఫ్రీగా ఉంచరు ఇంటి దగ్గర.
అవును.
సినిమాలు చేస్తున్నారు.
అవును.
So that way you can 100% lead career ahead. నాకు అనిపించినంత వరకు you maintain health, you maintain everything.
<chuckles>
Sridevi గారు అప్పుడు ఆ టైంలో, తర్వాత మళ్ళీ శ్రీదేవి గారు హిందీకి వెళ్ళిపోయి బాలీవుడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చాలా మంది హీరోయిన్స్ వచ్చారు.
హ్మ్.
నీ ఓరియంటేషన్, నువ్వు చేసిన క్యారెక్టర్స్ అంటే మోర్ గ్లిజరిన్ క్యారెక్టర్స్.
ఆ! అవును. More performance oriented, character oriented.
More performance.
అవును.
Meena ఉందంటే 100% గ్లిజరిన్ బాటిల్స్ ఉండాల్సిందే అక్కడ.
అవును.
ఆ ట్రెండ్ ఆ రోజున.
<laughs> యెస్.
దానికి ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్కి ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా నీకు, లేకపోతే నీ ఓన్ సెల్ఫ్ ఏనాది?
ఇన్స్పిరేషన్ అని చెప్పలేము. అందరూ అన్ని సినిమాలు చూస్తాను. అందరి సినిమాలు చూస్తాను. రైట్ ఫ్రమ్ సావిత్రి గారి సినిమాల నుంచి, శ్రీదేవి గారి సినిమాల నుంచి అన్ని సినిమాలు చూస్తాను. So I guess bits and pieces ఇక్కడ అక్కడ అందరిది కొంచెం కొంచెం.
అంటే ఏది బాగుంటే అది అది బారో చేయడం.
అవును. యాహ్! It's not like అది ఒక షాట్, ఒక సీన్ చేస్తున్నప్పుడు మనకది గుర్తు రాదు. వాళ్ళు ఇది చేశారు కదా అని.
But ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
But that will be there somewhere. ఆ ఇన్స్టిల్ చేసి ఎప్పుడో ఎక్కడో ఉంటుంది అది.
100% సబ్ కాన్షియస్ గా
అండ్ మనకు అనుకోకుండానే, తెలియకుండానే అది బయటపడుతుంది.
రివీల్ అవుతుంది అది.
అవును.
రివీల్ అవుతుంది.
అవును.
అంటే నేను ఒక మాట చెప్తున్నా కదా, చాలా మందికి ఈ అమ్మాయి సావిత్రి గారిని ఇమిటేట్ చేస్తుంది, లేకపోతే ఈ అమ్మాయి ఏమో వాళ్ళని ఇమిటేట్ చేస్తుంది అన్నది ఉంది, కానీ నీకు లేదు. You always had your own niche.
Yeah! I had my own thing. It's not అందరిది చూస్తాను. బట్ it's not like వాళ్ళు ఎలా చేశారో సేమ్ అలా చేయాలి అని ఎప్పుడు నేను అనుకోలేదు. ఇది బావుంది కదా!
అదేలే,
అది బావుంది కదా! అని అనుకుంటాను కానీ I will do it in my own way, my own style.
Exactly.
That ఎక్కడో ఒక ఒక రిసెంబ్లెన్స్ ఏదైనా ఎక్కడైనా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
ఉంటే ఉండొచ్చు.
అది
అది it is not వాలంటరీగా వచ్చేది కాదు, ఇన్వాలంటరీగా జరుగుతుంది.
వాలంటరీగా మనం చేయటం లేదు. అవును. అవును.
నార్మల్గా ఇప్పుడు నువ్వు తమిళ్లోని, తెలుగులోని, కన్నడం, మలయాళ, పర్దా హై పర్దా ఒక సినిమా హిందీలో ఒక హిందీలో.
ఒక్క సినిమా చేశాను హిందీ. Yeah!
Why you could not continue in Hindi?
Because I was too busy here.
Too occupied, exactly.
Oh my God! Too busy doing 2, 3 shifts and all one day. అసలు నిద్రపోవటానికి, భోంచేయటానికి టైం లేదే.
టైం లేదు. ఇక్కడ డేట్లు మానేసి అక్కడ ఇస్తే నిన్ను చంపేస్తారు అందరు కలిపి.
అవును. And also I was told అక్కడ they take very long to finish a movie, to complete a movie అని అది కూడా విన్నాను.
yes ఎస్ అవును, మన అంత Disciplined గా చెయ్యరు వాళ్ళు.
That also one major thing. అవును. లేదు. సో, మనం అక్కడ ఒక సినిమా చేయటం, ఇక్కడ 4 సినిమాలు చేయటం ఒకటి అని చెప్పారు.
అవును, exactly.
And I was also completely busy అండి. So, there is no time to think of that.
అబ్బెబ్బే.
Though I wanted to, but I didn't really have time or
అంటే నార్మల్గా right from Hemamalini, right from Vyjayanthimala, right from Padmini గారు, రేఖ, వీళ్ళందరూ కూడా మద్రాస్ నుంచి వెళ్ళిన వాళ్ళే కదా.
yeah! అవును. అందరూ. అవును. అవును.
అక్కడికి వెళ్ళి బాంబేలో బాలీవుడ్లో కొట్టాలని ఎప్పుడు అనిపించలేదా నీకు? వాళ్ళు కూడా చాలా సినిమాలు వదులుకునే వెళ్ళారు అక్కడికి, ఒక్క హేమమాలిని గారు తప్పితే.
అవును. I did get lot of offers like, but then I was getting too good offers ఇక్కడ మంచి మంచి క్యారెక్టర్స్, మంచి మంచి movies in Tamil, Telugu అన్నిట్లోనూ, అన్ని లాంగ్వేజ్ నుంచి I was getting the best.
Yes,
So, I was not able to leave this and go there. అక్కడ ఏముందో మనకు తెలీదు కదా!
ఏం లేదో తెలీదు. ఎగ్జాక్ట్లీ,
I was so ఉన్నది వదులుకొని అక్కడికెళ్ళి what if that doesn't work out?
అవును. Yes, a bird in the hand worth two in the bush అంటారు చూడు.
Yeah! So and I was getting the best here. So why should I leave this and go there?
Yes, అక్కడి నుంచి ఆఫర్లు వచ్చేవా నీకు?
వచ్చాయి. వచ్చాయి.
ఎవరితో వచ్చాయి నీకు?
Mostly it was from Mithun Chakravarti garu.
Okay,
I remember even Rambha, everybody were doing a film with Mithun garu. And in fact ఊటీకెళ్తే నాకు భయంగా ఉంటుంది. అయ్యో! ఆయన హోటల్‌లో వద్దు, వచ్చేస్తారు, అడుగుతారు.
అవును, తన షూటింగ్లన్నీ ఊటీలోనే జరుగుతాయి.
యాహ్! ఆల్ the songs అప్పుడు ఊటీలో జరిగేది.
అవును
అండ్ అక్కడ ఊటీలో ఆయనకొక హోటల్ ఉంది.
అవును.
And many majority of us will go stay there. And I will be like అయ్యయ్యో! ఆయన హోటల్ వద్దు. <laughs> Because 2, 3 సార్లు పాపం రూమ్ దాకా వచ్చి ఏంటి మీనా గారు, మీనాజీ you are not doing movies with me. అది I don't know how to say no, how such a big person coming and asking.
Yes,
See, కుదిరితే మనం చేస్తాము. But when it is not Happening what ఒక్కసారి చెప్పొచ్చు, రెండుసార్లు చెప్పొచ్చు, ప్రతిసారి మనం చెప్పలేము కదా.
You can't say. Exactly.
కొంచెం అదొక అన్కంఫర్టబుల్ ఫీల్
చాలా చాలా ఎంబ్రాసింగ్ కూడా ఉంటుంది ఆ టైంలో.
Yeah! So then I used to be like, అయ్యో, ఆ హోటల్ వద్దు, వేరే హోటల్ వేయండి నాకు. Used to be like that. In fact, I remember even Yash ji, నాకు ఏంటంటే ఇప్పుడు I wanted to get introduced by someone like Yash ji or Suraj Barjatya, those kind of, I love those kind of movies.
Yes, exactly.
So I wanted to, ఇప్పుడు నేను నన్ను ఇంట్రడ్యూస్ చేస్తున్నారంటే వాళ్ళ సినిమాలో మనం ఇంట్రడ్యూస్ అవ్వాలి అని I had that thing.
Exactly.
And I remember మన రిథమ్ షూటింగ్ అక్కడ బాంబేలో జరిగినప్పుడు I said I wanted to meet Yash ji, and I met him also. I went to his office and he was so sweet. He was అసలు he came out of his office room and he was like, "Meenaji, Meenaji, आइए, हम आपका बड़ा fan हूँ." I was like, "Sir, I'm a big fan of your filmmaking." <laughs> నేను చెప్పాలనుకున్నదంతా మీరు చెప్తున్నారు కదా అని I felt that. So that was a very beautiful memory. That was Yeah.
Memories. అంటే నిజంగానే యశ్ చోప్రా, ఈ బర్జాత్యా వాళ్ళు చేసే సినిమాలు నీకు బాగుంటాయి నిజంగా.
No, it will suit me also, and I love those kind of movies.
అవును.
So
నీకు అటువంటి సినిమాలు ఇష్టం, నువ్వు అటువంటి సినిమాల్లో ఆడియన్స్కి ఇష్టం.
అవును, కరెక్ట్.
కరెక్ట్ మ్యాచ్ అది.
అవును, యా.
బట్ ఇక్కడేమో నువ్వు అందరూ హీరోలతోని, డైరెక్టర్లతోని, ప్రొడక్షన్స్ తోని లాక్ అయిపోయి.
<laughs> అవును.
అంటే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అన్ని నువ్వు బిజీగా చేసావు ఫర్ పీరియడ్.
యా.
ఫర్ పీరియడ్ నీకు ఏ లాంగ్వేజ్లో ఎక్కువ కంఫర్ట్ ఉండేది మీనా?
అలా ఏమీ లేదండి. I was okay with all the languages.
Of course.
Only language, dialogue మాట్లాడుతున్నప్పుడు కొంచెం కష్టం అనిపించింది తప్ప, shooting wise it's all the same.
అంటే నేను the opportunities, characters, నేను ఆ యాంగిల్లో అడుగుతున్నా. నువ్వు అందరితోని బాగుంటావు, నీతో అందరూ బాగుంటారు.
Yeah.
That part is okay, taken care of.
Yeah.
But నువ్వు ఒక ఆర్టిస్ట్గా ఒక ఎదగడానికి, నువ్వు గ్రో అవడానికి, నీ క్యారెక్టర్స్, ఒక మీనా అని ఒక ఇమేజ్ రావడానికి.
I don't know. ఆ ఇమేజ్ ఫస్ట్ నాకు ఇచ్చింది తెలుగే. తెలుగులోనే first I was accepted and I was ఏమంటారు, I was a queen here.
Queen here, exactly.
<laughs> Yeah, I was like treated as a queen here. ఆ తర్వాతే అందరికీ తెలిసింది. ఆ తర్వాతే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి తమిళ్లో కానీ మలయాళంలో కానీ.
But I can't say I was comfortable ఇక్కడే అని చెప్పలేను.
అది ఆ పార్ట్ నేను అడగట్లేదు, ఎందుకంటే you are very professional, very professional, to the point.
Yeah! Yes. Yes.
So నీ రెస్పెక్ట్ నువ్వు కాపాడుకున్నావు కాబట్టి నీతో అందరూ బాగున్నారు, రెస్పెక్టబుల్గా ఉన్నారు.
Yeah! Yeah!
That's all taken care of. ఇక్కడ ఒక ఆర్టిస్ట్గా తమిళ్లో వస్తే తమిళ్లోనే చెప్పాలి.
అవును.
ఆ సినిమా నాకు పెద్ద బ్రేకు, ఆ తర్వాత నాకు తెలుగులో వచ్చింది.
అవును. ఇన్‌ఫాక్ట్ 'మనవరాలు' చేశాను. తెలుగులో చేసినప్పుడు 'ఎన్ రాసావిన్ మనసులే' అని చెప్పి ఒక తమిళ్ సినిమా కూడా చేశాను రాజ్ కిరణ్ గారితో.
రాజ్ కిరణ్తో.
ఆహ్, 'మొరటోడే నా మొగుడు'.
అదే మనకి తెలుగులో మొరటోడు నా మొగుడు, మొరటోడు నా మొగుడు.
అవును. సో 2 యాక్చువల్లీ 91లో రిలీజ్ అయింది. బట్ ఫస్ట్ రిలీజ్ అయింది 'మనవరాలు'.
సీతారామయ్య గారి మనవరాలు.
అండ్ ఫస్ట్ హిట్ అని వచ్చింది 'మనవరాలు' తెలుగులో. So that is how I became very busy in Telugu first. I couldn't accept any movies in Tamil అప్పుడు.
అబ్బా, ఓకే.
మన ఈ 'రాసావిన్ మనసులే' హిట్ అయినా I was not able to do movies. చాలా సెలెక్టివ్‌గా, లైక్ ఏవిఎం వాళ్ళ 150th movie. That was a very special movie. So I wanted to do that in Tamil. అమ్మమ్మ అది చేద్దాం అంటాను. లేదంటే ప్రభు గారి 100th film. So that was a very special movie. So అలా చూసి చూసి, అండ్ రజనీ గారి cinema first time 'Yajaman'. So that was all like when I was too busy in Telugu, very choosy. I used to be very choosy in Tamil because అప్పుడు తమిళ్ నుంచి కూడా Yes.
అంటే that out of great trouble.
Tamil నుంచి కూడా చాలా ఆఫర్స్‌లో వచ్చింది. But I was not able to take up everything. Yeah! Because I was too busy in Telugu then.
Exactly.